ఓం సాయిరామ్. ప్రవచనాలు, ఉపన్యాసం, సత్సంగాలు ఇలా అంటూ ఉంటాం కదా, ఈ మూడు ఒకటేనా? కాదు. ప్రవచనం అంటే జరిగిపోయిన దానిని, ఉదాహరణకి రామాయణం, భారతం, భాగవతం వీటి గురించి చెప్పడాన్ని ప్రవచనం అంటారు. ఉపన్యాసం అంటే ఇది చెప్పేవాని అనుభవంలో లేకున్నా పర్వాలేదు, విన్నది, చూసినది, చదివినది దీని గురించి చెప్పడాన్ని ఉపన్యాసం అంటాము. ఇకపోతే సత్సంగం, సత్తుతో సంగమించడమే సత్సంగం. ఈ సత్ అంటే ఏమిటి ఇక్కడ? మార్పు చెందనిది, మొదలు చివర లేనిది, ఎప్పుడూ ఉండేది, సనాతనమైనది. ఏది? జ్ఞానం, శుద్ధ చైతన్య స్వరూపం. అదే మనం పిలుచుకునే భగవంతుడు. ఆ భగవంతునితో సంగమించడమే సత్సంగం. ఈ సత్సంగాలు జరగడం అంటే అది చెప్పే వ్యక్తికి అనుభవంలోకి వచ్చి ఉండాలి. వినేవారు ఇది తెలుసుకోలేకపోతే నా జీవితం వ్యర్థం అన్నంత పరితపించి పోతూ అసలు విషయం పరమార్థం తెలుసుకోవడానికి చాలా పరితపిస్తూ ఉండాలి. ఇలా జరిగేదానిని సత్సంగం అంటాము. అంతేకాని ప్రవచనం, ఉపన్యాసం, సత్సంగం అంటే ఒకటి కానే కాదు. ఓం సాయిరామ్.